నమస్కారం. నమస్తే అమ్మా.
నమస్కారం సార్. నమస్తే నమస్తే.
నమస్కారం అమ్మా. నమస్కారం అమ్మా. కూర్చోండి, కూర్చోమ్మ. రామ్మా తల్లి.
నేను సార్, నాకు కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ అయింది సార్.
ఏంటయ్యా?
అమ్మగారు పునర్జన్మ ఇచ్చారు సార్. మా అమ్మగారు డోనర్ సార్, తల్లి సార్, మా తల్లి.
తల్లి రా. ఏంటమ్మా మీ నీ పేరేంటమ్మా?
కొట్టులో రమణమ్మ.
ఓకే, ఇప్పుడు నువ్వు కిడ్నీ ఇచ్చావమ్మా, బాబుకి ఇచ్చావు.
బాబుకి ఇచ్చాను.
ఎంతమంది పిల్లలమ్మా నీకు?
ముగ్గురండి.
ముగ్గురమ్మా. ఎన్నో ఆయనైనా?
రెండోవాడు.
మొదట అమ్మాయి అమ్మాయి పెద్ద అమ్మాయి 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 అక్క సార్.
పెద్దన్నయ్య. అక్క. ఆవిడ పెళ్ళి వెళ్ళిపోయిందా?
అక్క తర్వాత నేను వెళ్ళిపోయాను సార్. అక్క తర్వాత నేను, ఆ తర్వాత తమ్ముడు సార్.
ఎట్లా నీకు కిడ్నీ ప్రాబ్లం వచ్చింది?
రెండు వేల పద్నాలుగులో నాకు బ్రీతింగ్ ప్రాబ్లం వచ్చింది. టూ డేస్ నైట్ టైం హాస్పిటల్కి రక్త పరీక్షలు చేసుకున్నాను సార్. రక్త పరీక్షల్లో క్రియేటిన్ ఎక్కువగా ఉంది, డయాలసిస్ స్టార్ట్ చేయాలని చెప్పారు సార్. కొన్ని రోజుల తర్వాత డయాలసిస్ కిడ్నీస్ ఫెయిల్ అయిపోయి ఎవరిదైనా కిడ్నీ మార్పిడి చేసుకోవాలని చెప్పారు సార్. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పదిహేను వరకు డయాలసిస్ చేసుకున్నాను సార్. రెండు వేల పదిహేనులో మదర్ డోనర్గా కిడ్నీ ఇచ్చి నేను కిడ్నీ వేయించుకున్నాను సార్.
ఎంత ఖర్చు అయింది అప్పట్లో నీకు?
అప్పుడు ఇరవై లక్షలకు వచ్చాయి సార్. మాకున్న మూడు ఎకరాల భూములు అమ్మేసి అమ్మేసాను సార్. భూములు ఏమి లేవు సార్ అప్పుడు.
మూడు ఎకరాలు ఉండేది. మూడు ఎకరాలు అమ్మేసావు.
అప్పుడు ఉండేది అప్పుడు సార్ రెండు వేల పద్నాలుగు.
అదే అప్పుడు ఉండేదాన్ని అమ్మేసావు.
అవును సార్, అవును సార్.
ఎంత కమ్మావు అప్పుడు మూడు ఎకరాలు?
అప్పుడు తక్కువ రేట్లు సార్, ధరలు ఎక్కువ లేవు. మూడు లక్షలు లెక్క ఎకరా మూడు లక్షలు, తొమ్మిది లక్షలు కమ్మేసారు సార్. ఇంకా అప్పుడు ఉండే అప్పుడు కూడా
మీ ఊర్లో ఇంకెవరికైనా కిడ్నీ ప్రాబ్లం వచ్చిందా?
మా ఊర్లో ఇంకా అవ్వాలి సార్.
నీకు ఒక్కడికే వచ్చింది.
అవును సార్.
ఎక్సెప్షనల్.
అప్పుడు కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ టైంలో మీరు నాకు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా నాకు కొంత ఆదాయం ఇచ్చారు సార్.
సీఎం ఫండ్.
నాకు రిలీఫ్ ఫండ్ లక్ష అరవై ఒక వెయ్యి ఇచ్చారు సార్.
ఎంత ఇచ్చాము అప్పుడు? లక్ష అరవై వేలు ఇచ్చాం.
రెండు వేల పదిహేను ఇచ్చారు సార్.
పదిహేను ఇచ్చాం. మీదే ఊరమ్మా? ఈ ఊరమ్మా? బంధువులా?
కాదు సార్, ఊరు ఈ ఊరని
దగ్గరలే.
ఊరే.
కానీ అవును సార్.
కూతురు కూతురు అవుతుంది.
నీ ఆరోగ్యం ఎట్టుందమ్మా కిడ్నీ ఇచ్చినాక?
ఆరోగ్యం మరి ఏకుల్లో మాటలు తెచ్చుకుంటూ రోజుకి ఏవో తలనొప్పి ఈ బీపీలు వేసుకుంటాం. ఆరోగ్యం దాని తర్వాత బాగుంది.
అదే పర్లేదు. నీకు ఒక ఆరు వేల రూపాయలు ఇస్తున్నాం కదమ్మా.
ఇస్తాను బాబు.
బాబుకి ఒక పదివేల రూపాయలు ఇస్తున్నాం.
ఇదివరకు నాకు ఐదు వేలు పింఛన్ గతంలో వచ్చేది సార్.
ఇప్పుడు పదివేలు చేసాం.
పదివేలు చేశారు సార్. అప్పుడు కష్టంగా ఉంది.
పదివేలు చేసాం.
ఇప్పుడు మందులు కొనుక్కోవడం టైంకి ఇంటికి వచ్చేకే సార్, ఇంటికి వచ్చేకే సరిపోతుంది సార్.
కూర్చోమ్మా, కూర్చో తల్లి, కూర్చో.
నాకు పదివేలు రావడం వల్ల ఆనందంగా ఉంది సార్.
అన్ని కష్టాలు ఉన్నాయి, ప్రభుత్వానికి కూడా అన్ని కష్టాలు ఉన్నాయి.
అవును సార్.
ఒక్కొక్కటి మీలాంటి వాళ్ళందరినీ సార్ట్అవుట్ చేసుకుంటూ ఎంతవరకు చేయాలో.
మాలాంటి కష్టాలు ఉన్న దగ్గర మా దగ్గర రావడం చాలా ఆనందంగా ఉంది సార్ మాకు. ఈ రోజు ముందు రోజే మాకు పండుగ వచ్చినట్టు ఉంది సార్ మాకు.
ఇప్పుడు దగ్గర దగ్గర అదే మా దగ్గర దగ్గర ముప్పై మూడు వేల కోట్లు ఇస్తున్నాం మీలాంటి వాళ్ళకందరికీ. మొట్టమొదటిసారిగా మనం పదివేలు పదహైదు వేలు పెట్టాం, అంత మునుపు ఎప్పుడూ లేదు.
అవును సార్.
అవును సార్, ఓకే సార్.
దీనికోసం కావాలని నేను మీకు పదివేలు, ఇలాంటి వాళ్ళకందరికీ ఆరు వేలు, మామూలు వాళ్ళకి నాలుగు వేలు రూపాయలు ఇస్తాను.
మా పిల్లలు కూడా తల్లికి వందనం వచ్చింది సార్.
పదమూడు వేలు వచ్చింది కదమ్మా
తల్లికి వందనం
తల్లి తల్లికి
ఇద్దరికి,
ఇద్దరికి పడ్డాయి సార్
వందనం
ఇరవై ఆరు వేలు పడింది.
తల్లికి వందనం. అవును సార్.
రెండు వేల రూపాయలు బ్యాంక్ దీనికి స్కూల్ అకౌంట్కి వెళ్ళింది.
అవును సార్, అవును. మాకు సహాయపడ్డాయి సార్ చాలా.
మీ ఇద్దరి వల్ల మీ తల్లికి ఆదాయం వచ్చింది
స్త్రీ శక్తి కూడా యూజ్ చేసుకున్నాం సార్.
చదువుకోవడానికి.
మొన్న లాస్ట్ హాలిడే
సింహాచలం వెళ్ళామండి.
వెళ్ళారా?
వెళ్ళాం సార్. హాలిడే వెళ్ళిన తర్వాత మాకు ఈ విషయం తెలిసింది సార్.
పదిహేను వందలు మాకు సార్.
చాలా హ్యాపీ అనిపించింది సార్.
మీరు ముగ్గురు వెళ్ళారా సింహాచలం?
ఫ్యామిలీ మొత్తం మా పిల్లలిద్దరూ మేము వెళ్ళాం సార్.
నలుగురు వెళ్ళాం సార్. మాకు ఇంతకు ముందు రెండు వేలు ఖర్చు
పిల్లలిద్దరు మీరు ముగ్గురు వెళ్ళారు.
నలుగురు వెళ్ళాం సార్.
అయ్యి పదిహేను వందలు సేవ్ అయ్యాయి సార్.
వాళ్ళు ఫ్రీగా బస్సులో మీ ముగ్గురు వెళ్ళారు, నువ్వు ఒకరు మాత్రం
ఫ్రీయే సార్.
నాకు ఒక్కడికే ఛార్జెస్
బస్సు
చాలా హ్యాపీగా
సార్,
పెట్టుకున్నావు.
ఉంది సార్.
నాకు ఒక్కడికే ఛార్జెస్ సార్.
ఇరవై ఐదు పర్సెంట్. ఈసారి అన్ని దేవాలయాల్లో బాగా రష్ ఉంది. దానికి కారణం ఏంటంటే మహిళలు ఎక్కువ వెళ్తున్నారు.
అవును సార్.
ఒకప్పుడు ఏడు లక్షలు వెళ్ళేవారు బస్సుల్లో, ఇప్పుడు అది ఇరవై ఒక్క లక్షలు అయింది రోజుకి, బాగా పెరిగింది. మీలాంటి వాళ్ళకి మొబిలిటీ వచ్చింది, బాగా వెళ్తున్నారు.
అవును సార్.
నువ్వేం చేస్తావు ఇప్పుడు?
నెట్ సెంటర్ ఉంది సార్ మనకి.
ఇదమ్మా
మీ సేవ సార్
నెట్ సెంటర్ ఉంది సార్ మనకి. అప్పుడు మన గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇచ్చారు సార్, టీ టీఆర్డీ ఎవరు మన సేవ అని. తర్వాత గవర్నమెంట్ సర్వీసులు ఆపేశారు సచివాలయం వచ్చిన తర్వాత. దాన్ని అలా రన్ చేస్తున్నాం సార్. మిషన్లు అవి కొనుక్కోవాలి సార్.
కాదమ్మా, ఇప్పుడు అవి ఇంక ఇన్కమ్ రాదు కదా,
వల్ల మాకు ఇన్కమ్ లేదండి.
లేదు సార్.
వేరే పని చూసుకోవడం బెటర్ కదా. దాంట్లో ఇన్కమ్ రాదు, ఎందుకంటే అన్నీ ఆన్లైన్లో ఇచ్చేస్తున్నాం, వాట్సాప్ గవర్నెన్స్ ఇస్తాం, దానివల్ల అది రాదు.
అవును సార్, నెట్ సెంటర్. అవును.
ఒకటి నువ్వు ఇంకా వేరే పని ఒకటి చూసుకొని ఇద్దరు పిల్లలు, నువ్వు డ్వాక్రాలో ఉన్నావా?
ఉన్నాను సార్. స్వామి పొదుపు సంఘం.
పొదుపు సంఘాల్లో ఉన్నావు.
ఉన్నాను
ఇప్పుడు గ్యాస్ కూడా వస్తుంది కదమ్మా,
సార్. ఫ్రీ సార్, వస్తుంది సార్.
వస్తుంది.
గ్యాస్ వస్తూ ఉంది, బస్సు ఫ్రీగా ఇస్తున్నాం, రేషన్ ఇస్తున్నాం కొద్దిగా.
బస్ ఫ్రీగా ఇస్తుంది సార్.
మీకు మీకు మధ్యాహ్న భోజనం బాగా పెడుతున్నారా?
చాలా
బాగుంది సార్.
బాగుందా?
బాగుంది సార్. ఇంతకు ముందు కన్నా ఇప్పుడు బాగుంది సార్.
సన్న బియ్యం పెట్టారా? సన్న బియ్యం పెడుతున్నారా?
సన్నబియ్యం పెడుతున్నారు సార్.
తినడానికి బాగుందా?
బాగుంది సార్.
ఓకే. నువ్వు చదువుకొని ఏం కావాలనుకుంటున్నావు?
ఇంజనీర్ అవ్వాలనుకుంటున్నాను.
ఏ ఇంజనీర్ అమ్మా?
Software engineer.
Software engineer. నువ్వమ్మా?
I A S sir.
I A S అవుతావా? నమ్మకమేనా?
గిఫ్ట్లు వచ్చే ఇద్దరు పిల్లలు పర్వాలేదు సార్. ఈ స్కూల్లో చదువుతున్నారు గవర్నమెంట్ స్కూల్.
బాగా.
ఇద్దరు పర్వాలేదు సార్.
నీకెవరు చెప్పారమ్మా ఇంజనీర్ కావాలని సాఫ్ట్వేర్?
చెప్పారు ఎవరండి
చెప్పలేదు సార్, నేనే చేస్తాను.
నువ్వే అనుకున్నావమ్మా?
సార్? ఇది మా ఓన్ హౌస్ కాదు, రెంట్ సార్.
గుడ్.
రెంట్
మీ
వీధిలో నెట్ సెంటర్ కూడా రెంట్ అయింది సార్.
అది రెంట్, ఓన్ హౌస్ లేదు.
హౌస్ అయితే లేదు.
ఇప్పుడు ఇల్లు ఒకటి కట్టేయమంటానమ్మా, నేను చెప్తాను. ఇల్లు ఒకటి కట్టేయమంటాం, అందరికి కడుతున్నా.
ఓకే సార్.
ఇప్పుడు ఇల్లు కట్టేయమంటా, ఇల్లు ఒకటి కట్టివ్వాలి, రాసుకోండి మీరు.
మా కష్టకాలంలో ఎప్పుడు కూడా మీరు అండగా ఉన్నారు సార్.
వీళ్ళిద్దరికీ ఒక పీ ఫోర్ కింద అడాప్షన్ పెడదాం, వీళ్ళిద్దరిని చదివించి మనం మానిటర్ చేద్దాం. ఈ నేను వచ్చిందని గుర్తుగా ఇవన్నీ గుర్తుపెట్టుకోండి మీరు. ఈ పిల్లలిద్దరిని వాళ్ళు అనుకున్న చదువు చదివించాలి, అది ఒకసారి వర్కౌట్ చేయండి. ఇంకేంటారు?
మనకి ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు సార్.
వచ్చింది పెన్షన్.
నువ్వు ఆరోగ్యంగా ఉండు, ఊరికే తొందరపడకుండా
మందులు మందులు వాడుకొని జాగ్రత్తగా ఉంటున్నాను సార్.
Life long medicine.
మందులు వాడుకో, జాగ్రత్తగా ఉండి పిల్లలు బాగా చదువుకుంటారు, సెటిల్ అవుతారు నీ కళ్ళ ముందని. నీకేం కాదు, నువ్వు కూడా ధైర్యంగా ఉండు, అదేం కాదు. మీరు బాగా చదువుకోండి. మళ్ళా మీ తల్లి కష్టపడకూడదు. మీ నాన్నమ్మ మీ నాన్న కిడ్నీ కిడ్నీ ఇచ్చింది, అవన్నీ వృధాగా పోకూడదు. మీరు బాగా చదువుకొని పైకి వచ్చి వాళ్ళని కూడా చల్లగా చూసుకోవాలి. చేస్తారా?
జరగకూడదు ఎప్పుడు నాకు ఏమైనా ఆరోగ్యం పోతే మీరే పిల్లలకి అండగా
చేస్తాం సార్.
నువ్వేం భయపడదు, నువ్వేం భయపడతాయి భయపడ మన ఏం కాదమ్మా, మేము ఉంటాం కదా.
ఉండాలి సార్. ఎప్పుడు ఎలా ఉంటుందో నా ఆరోగ్యం తెలియదు. పిల్లల పిల్లల భవిష్యత్తు కోసం నా భయం సార్.
ఏం కాదు, మేమందరం అండగా ఉంటాం. మేము గవర్నమెంట్ ఇదే. ఏమంటామా, ధైర్యంగా ఉండండి, పిల్లలు ధైర్యంగా ఉండండి, బాగా చదువుకుంటే ధైర్యంగా ఉండండి, ధైర్యంగా ఉండండి, ధైర్యంగా ఉండాలి. ఏ బాధపడకూడదు, అన్నీ బాగుంటాయి, నేనున్నా కదా. ఓకే, ధైర్యంగా ఉండు. అన్ని విధాలా మీ కుటుంబానికి న్యాయం జరగాలమ్మా. ఉంటాం, అండగా ఉంటాం. ప్రభుత్వం ఉంది. మీరు ఏం అదా ఎవరు దిక్కులేరు, బాధపడద్దండి. ఈ అమ్మాయికి కూడా వెలుగు కింద మీరు డ్వాక్రా సంఘాల కింద ఈ అమ్మాయిని ఎంప్లాయ్మెంట్ కానీ ఏం చేస్తే ఆ అమ్మాయి చేసుకోగలుగుతుంది వర్కౌట్ చేసి ఆ అమ్మాయికి ఉపాధి, ఫ్యామిలీకి ఇల్లు, ఈ పిల్లల్ని అడాప్ట్ చేసుకోవడానికి పీ ఫోర్ కింద, ఒకవేళ కాకపోతే మనమే పెడతాం. మీరు వర్కౌట్ చేసుకొని నోట్ చేసుకోండి. బాగా చదువుకోండి అమ్మా. ఓకే, ధైర్యంగా ఉండమ్మా. బాగా రండి, ఇట్లా ఇవ్వండి, తీసుకోండి. రామ్మా, రండి. మంచి పని చేసావమ్మా, కొడుకు కోసం త్యాగం చేసావు.
ఉమ్. చేసాం. ఈ రోజుల్లో ఆ రోజుల్లో కోపాడిపోతే ఈ రోజుల్లో ఉండరు కదా. ఉమ్.
ధైర్యంగా ఉండు.
ధైర్యమే మీ దయ కదా.
అదే నువ్వు
మీ దయ మా అదృష్టం. మీరు రావడమే చాలా అదృష్టం. ఎందరో మళ్ళీ పడతాను మీ అదృష్టం పెట్టింది వంట నోసు నోట అంటాను.
అందుకే మీలాంటి వాళ్ళకి అండగా ఉండాలనే ఉద్దేశంతోనే మీ పింఛను ఆరు వేలు చేసాం, బాబుకు పదివేలు ఇస్తున్నాం, ఈ పిల్లల్ని కూడా చదివిస్తున్నాం.
ఉద్దేశంతో.
గుడ్. ఓకే బాబు, ఇట్రా మీరిద్దరు రండి. రామ్మా, రా. Thank you అమ్మా, గుడ్ లక్. ఓకే అమ్మా, ఓకే అమ్మా, thank you అరే thank you, thank you.
Thank you sir. మాకు ముందే ముందే దసరా వచ్చింది సార్. దసరా పండుగ ముందు ముందే వచ్చేసింది సార్.
చాలా సంతోషంగా ఉంది సార్.
ధైర్యంగా ఉండు, ఆనందంగా ఉండు, అన్ని విధాలు చూసుకో.
చాలా సంతోషంగా ఉంది సార్. మా ఊరు రావడం ఎంత అయితే మా ఇంటికి రావడం మరీ ఆనందంగా ఉంది సార్.
అన్నా మీలాంటి వాళ్ళు పరామర్శించాలని వచ్చా.
Thank you sir, ధన్యవాదాలు.
Thank you అమ్మా, thank you అమ్మా. అన్నీ అయిపోయినాయమ్మా.
బాబు. ఉమ్.
మొత్తం డెబ్బై పెన్షన్ సార్ నాది.
డెబ్బై పెన్షన్లు
అరవై ఒకటి ఇచ్చాను సార్. ఇది అయిపోయింది సార్, మిగతా తొమ్మిది ఉన్నారు సార్.
ఉన్నారా వాళ్ళు? చూడు.
బాగున్నాయి సార్. పేరెంట్ టీచర్ మీటింగ్ బాగుంది సార్. ఎన్విరాన్మెంట్ నో బ్యాగ్ డే కూడా బాగుంది సార్. మీరు వచ్చిన తర్వాత రోజుకో యాక్టివిటీ చేపిస్తున్నారు రోజు స్కూల్లో. ఎన్విరాన్మెంట్ కూడా బాగుంది. సార్లు కూడా బాగా చెప్తున్నారు సార్.
క్వాలిటీ బాగుందమ్మా ఎడ్యుకేషను?
బాగుంది sir.
Okay ఓకే అమ్మా, thank you అమ్మా.
Mid day meal కూడా బాగుంది సార్.
హౌస్ పట్ట రెడీ చేశాను sir. House పొజిషన్ సర్టిఫికేట్ రెడీ చేశాను.
position certificate ready చేసాం
పొజిషన్ సర్టిఫికేట్ ఏది? కొత్త
హౌస్ కోసం సార్.
కొత్త హౌస్ సార్ ఇది.
కొత్తగా హౌస్ అంటే ఇల్లు కట్టాలి కదా,
అది దీనికి హౌస్ శాంక్షన్ చేస్తాం సార్.
హౌస్ చేస్తాను.
శాంక్షన్ చేశారా?
ఇల్లు శాంక్షన్ చేస్తాం సార్. పిఎంఏవై రేపు చేస్తాం సార్.
ఓకే, ఎన్ని రోజులు కంప్లీట్ చేస్తారు?
రేపటికంతా ఇచ్చేస్తాం.
అదే ఇస్తారు, ఎన్ని రోజులు కంప్లీట్ చేస్తారు?
త్రీ మంత్స్లో చేసేస్తాం
త్రీ మంత్స్లో కం కంప్లీట్ చేస్తారు.
సార్.
ఎంత అవుతుంది దీనికి?
ఇప్పుడు వన్ పాయింట్ ఎయిట్ ల్యాక్స్ ఉంది సార్
వన్ పాయింట్ ఎన్ని రూములు వస్తాయి?
పిఎంఏవై కింద సార్.
ఎన్ని రూములు వస్తాయి?
సింగిల్ రూము కిచెన్ ఉంటుంది సార్.
ఒకవేళ రెండు రూములు రావాలంటే ఎంత అవుతుంది డిజైన్?
సార్ నేను వర్కౌట్ చేస్తాను సార్. వర్కౌట్ చేస్తాను సార్.
ఒక పని చేయండి, నేను ఇస్తాను రెండు రూములు.
Three lakhs.
ఈ ఆడపిల్లలు ఉన్నారు కాబట్టి రెండు రూములు డిజైన్ చేసి ఒక ఇల్లు కట్టివ్వండి. ఎంత అయితే అంత పెట్టండి, నేను ఆ డబ్బులు ఇస్తాను. ఓకే రా, పట్టుకోండి, రామా.
ఇంటికి రామమ్మ.
ఓకే అమ్మా, thank you Babu, thank you అమ్మా, thank you అమ్మా, thank you అమ్మా.
Thank you sir.
ఓకే.